ఆదికాండము ఐదవ అధ్యాయము ఆదాము వంశావళి గ్రంథము ఇదే దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను ఆదాము నూట ముప్పది బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి అను పేరు పెట్టెను చేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల అతడు కుమారులను కుమార్తెలను కనెను ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పై పొందెను మృతిపొందెను నూట ఐదేండ్లు బ్రతికిను కనెను ఎనోషును కనిన తరువాత షేతు ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను చేతు బ్రతికిన దినములన్నీయు తొమ్మిది వందల పన్నెండేండ్లు అప్పుడతడు మృతిబొందెను ఎనోషు తొంభై సంవత్సరములు బ్రతికిను కనెను తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఎనోషు దినములన్నియు తొమ్మిది వందల ఐదేండ్లు అప్పుడతడు మృతిబొందెను ఖేనాను డెబ్బది ఏండ్లు బ్రతికి మహలలేలను కనెను మహలలేలును కనిన తరువాత కేనాను ఎనిమిది వందల నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను కేనాను దినములన్నీయు తొమ్మిది వందల పది ఏండ్లు అప్పుడతడు మృతి పొందెను మహలలేలు అరవది ఐదేండ్లు బ్రతికి ఎరేదును కనెను ఎరెదును కనిన తరువాత మహలలేలు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మహలలేలు దినములన్నీయుం నూట అరవై రెండేండ్లు బ్రతికి హనోకును కనెను హనోకును కని తరువాత ఎరదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఎరదు దినములన్నీయు తొమ్మిది వందల అప్పుడు మృతి పొందెను హనోకు అరవది ఐదేండ్లు బ్రతికి హనోకు మెతూషలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచు కుమార్లను కుమార్తెలను కనెను హనోకు దినములన్నీ హనోకు దేవునితో నడిచిన తరువాత అతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను మెతుశెల నూట ఎనభై బ్రతికి లెమెకను కనెను మెతూషెల లెమెకను కనిన తరువాత ఏడు వందల ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను మిథూషెల దినములన్నీయు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు లెమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని ఎహోవా చేపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయములోను ఇతడు మనకు నెమ్మది కలుగు చేయననుకుని అతనికి నోవహు అని పేరు పెట్టెను లెమెకు నోవహును కని తరువాత ఏ నూట ఐదేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను లెమెకు ఏడు వందల డెబ్బై అప్పుడతడు మృతిపొందెను నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడై శేమును హామును యాపెతను కనెను